అబద్ధాన్ని నిజం చేయటానికి అదే పనిగా చేస్తున్న ప్రయత్నం కాదా ఇది? తాను చెప్పినటువంటి ఏ అబద్ధమైతే ఉన్నదో ఆ లడ్డూలో కల్తీ జరిగింది, యానిమల్ ఫ్యాట్ను వాడారు అని ఆయన పదే పదే మాట్లాడుతున్నటువంటి దానిని మరింత సమర్థన కోసమని సాక్షాత్తు ఈ దేశ ప్రధానినే ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి ప్రయత్నం చేసినారు. ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా? పోయిన వ్యక్తి గమ్మున ప్రసాదం ఇచ్చి రాకుండా ప్రధానమంత్రితో కూడా ఈ రకమైనటువంటి సంభాషణ చేసి రాజకీయాల కోసమని దేవుడి మీదనే బురద చల్లి ఆ బురదలో తాను ఇరుక్కొని తప్పించుకోవటానికి ఇబ్బడి ముబ్బడిగా చేస్తున్నటువంటి తమాషా తప్ప మరొకటి కాదా ఇది? ఇంతకంటే దారుణం, దుర్మార్గం మరొకటి ఉన్నదా? అంటే ప్రధాని గారు మనం లడ్డూకు సంబంధించిన విచారణలో మనం ఇవ్వాల్సినటువంటి తీర్పు ఇది, సిబిఐని మీరు నియమించాల్సినటువంటి, సిబిఐ నుంచి నియమించాల్సినటువంటి మీ అధీనంలో ఉన్నటువంటి సంస్థ ద్వారా మనం నేను చేసినటువంటి తప్పుడు ఆరోపణలకు సంఘీభావంగా మద్దతుగా మీరు నిలిచి అది తిరుమలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము పాలక మండలి చైర్మన్గా ఉన్నప్పుడు నేను సుబ్బారెడ్డి గారు కల్తీ జరిగింది అని చెప్పటానికి, దాన్ని నిజం చేయటానికి ఆ అబద్ధాన్ని ప్రధానమంత్రిని కూడా, చివరకు ప్రధానమంత్రిని కూడా వాడేసినారు చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రధానమంత్రి అది కనుక్కుంటారో లేదో తెలియదు కానీ చంద్రబాబు గారు మోడీ గారిని కూడా లౌక్యంగా దించినాడు రంగంలోకి. ఇది నాణ్యమైనటువంటి నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డూ సార్ అని చెప్పి ఆయన విరగబడి నవ్వి దాన్ని అందుకున్న కళ్ళకు అద్దుకొని ప్రసాదం తిన్నారట. దీనికి చంద్రబాబు గారు మహదానంద పడిపోయి ఉంటాడు. కానీ లక్ష్మణుడు నవ్వు రామాయణంలో రాముని పట్టాభిషేకం తరువాత అనేక అనేక విధాలుగా రాముని దగ్గర నుంచి సీత వరకు, రాముని తల్లుల వరకు తమలో తాము చర్చించుకున్నటువంటి విధంగా మోడీ గారు ఎందుకు నవ్వినారు అనేటువంటి ఆ నవ్వుకు అర్థాలు శతవిధాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం దాన్ని ఇక నాకు ఇబ్బంది లేదు, స్పష్టంగా మన సిబిఐ ఎంక్వైరీ మనకు అనుకూలంగా వచ్చేస్తుంది నివేదికలో తీర్పు అని ఆయన చాలా ఆనంద పరవశభూరితుడై బయటికి వచ్చినారు. చాలా స్పష్టంగా ఈ విషయం మీద కోర్టులు మాట్లాడద్దు అని చెప్పిన తరువాత కూడా సర్వోన్నత న్యాయస్థానమే తన తుది మాటగా చెప్పిన తర్వాత చాలా లౌక్యంగా ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రితో ఈ మాట మాట్లాడటం సరైనదా? ఎలా మళ్ళీ మళ్ళీ తీర్పును ఒక ముఖ్యమంత్రి నివేదికలకు రాకుండానే, ఎఫ్ఐఆర్లు బుక్ చేయకుండానే, విచారణ జరగకుండానే సుప్రీంకోర్టు నిర్ణయించిన తరువాత కూడా ఏ రకంగా ఆయన మాట్లాడగలరు? నిజానికి మోడీ గారు ఆయన్ని మందలించుండాల, ఎందుకు ఈ అనవసరమైనటువంటి ప్రస్తావన అని. ఈయన చమత్కారం ఆయనకు నచ్చి బహుశా ఆయన కూడా ఒక నవ్వు నవ్వినాడు. ఆ నవ్వుని ఈయన చాలా అనుకూలంగా తీసుకున్నాడు ముఖ్యమంత్రి, ఇంకా మనకు తిరిగేలేదనని. వాస్తవాలు బయటికి వస్తాయి. పదే పదే పదుల సార్లు మేము స్పష్టంగా చెప్తున్నాం, ఏ తప్పు చేయలేదు. రాజీవ నేత్రుని దగ్గర తప్పులు చేస్తే తట్టుకోవటం ఎవ్వరికైనా కూడా సాధ్యం కాదు. ప్రాణాలైనా హరించి వేస్తారు అంత తీవ్రమైనటువంటి తప్పు చేసినప్పుడు. తప్పు చేయటానికే అంత భయపడితే నేను స్వామి భక్తుణ్ణి అని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు పదే పదే వెంకటేశ్వర స్వామిని ఈ రకంగా తన ప్రయోజనాల కోసమని వాడుకోవటం అన్నది హిందూ సమాజాన్ని అంతా కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏ తప్పు చేయనటువంటి మేం చంద్రబాబు గారి విషపు మాటల వలన సంఘంలో సమాధానం ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
నిజం నిగ్గు తేలుతుంది. చివరకు ప్రధానమంత్రిని కూడా తన రాజకీయంలో పావుగా వాడుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రాణం కాపాడినటువంటి పరమాత్ముని ప్రసాదం మీద పరాచికాలాడితే ఆ పైశాచిక చేష్టకు ఫలితం ఏ రకంగా ఉంటుందో ఆ దేవుడే నిర్ణయించాలి. ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రసాదం మీద మళ్ళీ సుప్రీంకోర్టు నిర్ణయం చేసిన తరువాత కూడా మాట్లాడటం అన్నది తీవ్రమైనటువంటి తప్పిదం కాదు, నేరం. చంద్రబాబు గారు హిందూ సమాజం దృష్టిలో ఒక నేరస్తునిగా మిగిలిపోతారు. ఈరోజు మీకు అధికారం ఉంది, ఈ అధికారం వలన మీరు మా మీద ఎంతైనా పెత్తనం చెలాయించవచ్చును, మమ్మల్ని మీ ఉక్కు పాదాలతో నులిమి వేయొచ్చును. కానీ భగవంతుని పాదచరణాల ముందర మాత్రం ఖచ్చితంగా ఫలితం అనుభవించక తప్పదు. వ్యక్తుల వైషమ్యం మధ్యకు వైజయంతి ధరుణ్ణి లాగటం, తీసుకురావటం ధర్మద్రోహం, స్వామిద్రోహం, దాంతోపాటు దేశద్రోహం. చంద్రబాబు గారు చాలా తప్పు ఇది. వైజయంతి ధరుణ్ణి ఈ రకంగా రాజకీయాల మధ్యకు మాకు మీకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మీకు వైరుధ్యాలు ఉండవచ్చును, మీకు అవి వైషమ్యాలుగా కనపడవచ్చును. ఈ వైరుధ్యాలను మరింత పెద్దది చేయటం కోసమని సాక్షాత్తు పరాత్పరుణ్ణే లాగటం అన్నది మరింత నేరం. చంద్రబాబు నాయుడు గారికి నమస్కరిస్తూ చెప్తున్నాం, ఇప్పటికైనా ఆపండి, ఈ తప్పిదాలు చెయ్యకండి, నేరపూరితులు కాకండి. మోడీ గారి దగ్గరికి మీరు వెళ్ళి మాట్లాడినటువంటి మాటలు అనుచితమైనటువంటివి, చాలా దుర్మార్గమైనటువంటివి. మీ రాజకీయ జీవనంలో మీరు ఎంతమందినో వాడేసినారు, చివరకు భగవంతుణ్ణి కూడా లాక్కున్నారు. ఈ రోజున అమాయకుణ్ణి చేసి ప్రధానమంత్రిని కూడా చాలా నైస్గా లాగినాడు. ఇది స్వచ్ఛమైనటువంటి నెయ్యితో తయారైనటువంటి లడ్డు అని చెప్పి, తద్వారా మీరు ఏమి సాధించదలుచుకున్నారో దానికి పూర్తి భిన్నమైనటువంటి తీర్పు భగవంతుడు ఇస్తాడు, గ్రహించమని చంద్రబాబు గారిని కోరుతున్నాను.
మోడీ గారు అంత అమాయకుడు అని మేమైతే అనుకోవడం లేదు. మీరు చంద్రబాబు చెప్పిన అసందర్భమైన మట్టమైన మాటలు.
అంటే నేను గౌరవప్రదంగా అనాలి కాబట్టి నేను అన్నాను, మోడీ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో. మీకు ఏ రకమైనటువంటి అభిప్రాయమైనా వారి మీద ఉండవచ్చు.
సెంట్రల్ సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నారు సార్. ఎందుకంటే సుప్రీంకోర్టు విచారణకి అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్కి మీరేమంటారు అంటే మేము ఆ సిట్కి కట్టుబడి ఉన్నాం, ఆ సిట్ మాకు ఓకే అని కూడా సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడే చెప్పినటువంటి.
అవును,
సో సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉందనుకున్నట్లేనా?
అట్లా కాదు కదా, ఉంది లేదు అని కాదు. చంద్రబాబు నాయుడు గారు మోడీ దగ్గరికి పోయి ఆ మాట అన్నారంటే అర్థమైంది, ఇది స్వచ్ఛమైన నెయ్యి అంటే ఇంతకుముందు వాడినటువంటి మీరు తిన్నటువంటి లడ్డు స్వచ్ఛమైనది కాదు, ఏ ఎనుముల కొవ్వో పంది కొవ్వో వాడినటువంటి లడ్డు మీరు తిన్నారు అని చెప్పటమే కదా, అంతే కదా. ఈ లడ్డు స్వచ్ఛమైనది సార్ అని చెప్పినాడంటే అంటే తీర్పు ఇచ్చేసినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు. కోర్టులు మీరు మాట్లాడద్దండి అని చెప్పిన తర్వాత ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్న సిద్ధం తప్పు చేయనటువంటి వాళ్ళం దేనికైనా సిద్ధపడే ఉన్నాం. మాకు తెలుసు, ఆయన నేను ముందే చెప్పాను కదా, ఎంత కర్కోటకంగానైనా మమ్మల్ని అణచి ఏదో ఒక రూపేణ లోపల వేయాలని చూస్తారు. మాది ముఖ్యం కాదు ఇక్కడ, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయా లేదా, మా సమస్యల్లా అదే. ఈ కారణంగా 5 సంవత్సరాల పాటు రోజుకు దాదాపు 80,000 మందికి పైగా తిరుమలకు వచ్చి అక్కడి నుంచి తీసుకువెళ్ళినటువంటి లడ్లు దాదాపు 4-5 లక్షలు. అంటే రోజు 5-6 లక్షల మంది వెంకటేశ్వర స్వామి లడ్లను 5 ఏండ్లు తిన్నటువంటి వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారు చెప్పినట్టుగా పంది కొవ్వు, ఇతర జంతువుల కొవ్వుతో వాడినటువంటి లడ్డూలు తిన్నాము అనేటువంటి భావన కలిగి వాళ్ళల్లో ఆ వికారం రాదా? ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదా? చంద్రబాబు గారు తాను విజయం సాధించినానని తొలి రోజుల్లో అనుకున్నాడు. ఇప్పుడు ప్రజలందరూ కూడా మొత్తం హిందూ సమాజం అంతా గమనించేసింది, ఇది తప్పు, ఇతను చేసినటువంటిదేనని. దీనికి మళ్ళీ కళ్యాణ స్వాముల వారి దీక్ష, ఈ కర్పూర స్వామి యొక్క వ్యాఖ్య, కలియుగ చిత్రం ఇది, కలిపురుషుని యొక్క వైచిత్రం కూడా. ఇంకంతకంటే ఇంక మనం ఏమనుకోలేము, అనుకోవటానికి కూడా వీల్లేదు.
సార్ లడ్డు ఒకటే కదా సార్ తీసుకెళ్ళింది, అరకు కాఫీ కూడా తీసుకెళ్ళారంట.
సార్,
అరకు కాఫీ కూడా తీసుకెళ్ళి ఇచ్చారంట.
అరకు కాఫీలో ఉన్న చంద్రబాబు గారు అయ్యామే,
మీరు లడ్డు గురించి మాట్లాడతారు కదా సార్, ఆయన అరకు కాఫీ.
లడ్డూ గురించే కదా స్వామి మీరు రాసింది, అరకు కాఫీని గురించి రాయలేదే.
నా తిరుమలకి పూర్వ వైభవం తెస్తానని కూడా మొన్న అన్నారు ఆయన బ్రహ్మోత్సవాలకు వచ్చిన సందర్భంగా.
అవును,
దాన్ని తిరుమలకి పూర్వ వైభవం తీసుకురావడం ఒక మనిషి వల్ల అవుతుందా, వ్యక్తి వల్ల అవుతుందా, లేకపోతే ఆ వైభవం ఏమైనా ఈ మధ్యకాలంలో ఏమైనా పోయిందా, ఏమైంది?
తిరుమల వైభవానికి ఏ రకమైనటువంటి భంగము కలగలేదు. మా సమయంలో తిరుమల వైభవం అత్యద్భుతంగా నడిచింది. ఎక్కడైనా ఏ వేదిక మీదనైనా మేము ఈడ ప్రెస్ మీట్లు మాట్లాడుకుంటూ వాళ్ళు ఆ పక్కన కూర్చొని ప్రెస్ మీట్లలో తిట్టుకుంటూ ఉండేటువంటిది కాదు. నేరుగా కూర్చొని పెద్ద మనుషుల సమక్షంలో, ఆ మాటకొస్తే పీఠాధిపతుల సమక్షంలో ధర్మ పరిరక్షణకు నడుం బిగించినటువంటి జగద్గురువుల సమక్షంలో చర్చించటానికి మేము సిద్ధం. ఈ సవాలును స్వీకరించి ఆ వేదికను తయారు చేయమని చెప్పండి.
అదే సార్,
మా కాలంలో వైభవం తగ్గిందా పెరిగిందా అన్నది చెప్తాం.
సార్ ఇద్దరు చైర్మన్లే ముందుకు వస్తున్నారు కానీ ఈవో మాత్రం రావటం లేదు. ఎక్కడికి వెళ్ళారు? ఆయనే కదా మొత్తం కీలక పాత్ర అని చెప్తున్నారు.
మీకేమన్నా భంగమా?
అంటే మెయిన్ అతని పాత్ర ఉంటుంది కాబట్టి మీరే మాట్లాడుతున్నారు అని చెప్పి.
మమ్మల్నే తిడుతున్నారు కాబట్టి.
బ్రహ్మోత్సవాల నిర్వహణ ఎలా ఉంది సార్?
వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను, వెంకటేశ్వర స్వామి వేడుకలను, నిత్య కళ్యాణోత్సవ మూర్తి యొక్క వైభవాన్ని ఆ స్వామి ఎప్పుడూ కూడా అంగరంగ వైభవంగా ఆయన ఆయన మహత్యంతో జరిపించుకుంటూనే ఉంటాడు. దీనికి వ్యక్తుల ప్రమేయం ఏమీ లేదు. ఊరికనే వ్యక్తులు గొప్పలు చెప్పుకోవాల్సిందే తప్ప.
సార్, లడ్డూపై మాట్లాడుతున్న వాళ్ళు డెలిగేషన్, వైసీపీ డెలిగేషనా లేదంటే ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు మాత్రమే చర్చకు సిద్ధమవుతున్నారు?
సార్ ఎట్లా?
అంటే ఇప్పుడు లడ్డూకు సంబంధించినటువంటి విమర్శలు ఒకవైపు జగన్ చేస్తున్నారు, ఒకవైపు చంద్రబాబు చేస్తున్నారు. చర్చలకు స్వామీజీల మధ్య వీళ్ళిద్దరిని రమ్మని చెప్తున్నారా, లేదంటే వైసీపీ డెలిగేషన్, టీడీపీ డెలిగేషన్ రావాలి?
చంద్రబాబు గారు ఎవరినైనా పంపమని చెప్పండి, ఈ పక్కన నేను కూర్చుంటాను, నేనే సిద్ధంగా ఉన్నా.
సార్, సిట్ ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు 5 మ్యాన్ కమిటీ ఏర్పాటు చేశారు. దాన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమన్నారు. సో దాంతో పారదర్శకంగా ఉంటుందంటారు? ఇప్పుడు మీరు అనుమానం లేవనెత్తుతున్నారు కదా,
నేను అనుమానం లేవనెత్తలా, మీకు కలగటం లేదా? నా అనుమానమేను ఎందుకు అనుకుంటారు మీరు? ఒక సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో ఈ రకమైనటువంటి భాషణ చేస్తే మీకు అనిపించదా? అది చెప్పండి మొదట, అనిపిస్తుందా లేదా?
ఆ నివేదిక పారదర్శకంగా జరుగుతుందంటారా? దానిపై నమ్మకం ఉందంటారా మీకు?
మొదట దీనికి చెప్తే దీనికి సమాధానం చెప్పండి, అనిపిస్తుందా లేదా? పారదర్శకంగా జరగని జరగకపోని ఏ విచారణకైనా మేము సిద్ధము అని చాలా స్పష్టంగా చెప్పినాము. విచారణ ఎదుర్కొంటాము. నాగరాజు ఏం మాట్లాడదు?